ఇది నిజంగా ఒక సినిమా కథ చెప్పాలంటే, ఇదే ఒక సినిమా కథ.
అదే సార్.
ఎందుకంటే నువ్వు అన్నీ పోగొట్టుకున్న ఇంటికి మళ్ళీ అన్నీ తీసుకెళ్ళి ఇవ్వడం, ఇదంతా బాగానే ఉంది.
అదే సార్.
మరి ఏంటి నీ శ్రీ మహాలక్ష్మి ఎప్పుడు ఏం కథ అసలు?
సార్ అది చూస్తున్నాను సార్. ఇంకా అంటే మ మనం ఒక టూ ఇయర్స్ ఆగి చేసుకుందాం అనుకుంటున్నాను సార్ ఇప్పుడే.
అవునా?
అంతే సార్.
లవ్ గట్ట ఏం పడలేదా నిన్ను? వదే నాకు ఏవో ఒకటి రెండు మూడు విన్నాను నేను.
ఆ! బీటెక్‌లో అలాంటిది ఉండేది సార్. పాపం ఆ అమ్మాయికి పెళ్లయిపోయి ఇప్పుడు పిల్లలు కూడా ఉన్నారు. మనం ఆ టాపిక్ మాట్లాడుకున్నా బాగోదేమో.
బీటెక్ చాలా ఓల్డ్ చాప్టర్ అయిపోయింది.
ఆ! తర్వాత లేదు సార్. ఆ! ఇంకా అక్కడతో <chuckles> అంతే సార్.
నిజం నిజం.
నిజంగా సార్. అంతే సార్.
ఎలా
ఆ! బీటెక్‌లో మా మా
కాకపోతే బీటెక్ గురించి నేను అసలు ఎత్తట్లేదు అసలు.
ఆ! సార్. ఆ!
బీటెక్ చాలా ఓల్డ్ స్టోరీ. నువ్వు తర్వాత చాలా అచీవ్ చేసావు, జీవితం చాలా మలుపులు తిరిగిపోయింది, చాలా సమున్నత స్థాయికి వచ్చావు.
అదే సార్. అదే.
బీటెక్ ఎవడు అడుగుతాడు ఇంక నిన్ను ఇప్పుడు?
ఆ! అదే సార్.
నువ్వు ఆ సర్టిఫికెట్ కూడా దాచుకోకలేదు ఇంట్లో. ఇప్పుడు నేను ప్రజెంట్ లైఫ్ నీకు ఒక క్రేజు, ఒక గ్లామరు, ఒక డిమాండు
ఆ! మాక్సిమం వాటి జోలికెళ్ళలేదు సార్. అందుకే కొంచెం ఈ వేలో కొంచెం సక్సెస్ అయ్యానేమో అనుకుంటున్నాను సార్.
హండ్రెడ్ పర్సెంట్ అయ్యావు కెరీర్లో అయ్యావు.
<chuckles>
మరి వాటికి కూడా దూరంగా ఉంటున్నాను ప్రేమలు పెళ్ళిళ్ళకి అంటే గొప్ప విషయం.
ఆ! ప్రేమలకైతే దూరంగా ఉన్నాను సార్ అంతే.
పెళ్ళికి కాదు.
ఆ! పెళ్ళికి ఇంక ఇప్పుడే కాదని అనుకున్నాను సార్. ఎందుకంటే నాకంటే సీనియర్‌లున్నారు మా టీవీలోనే.
అదే సుధీర్
<chuckles> సుధీర్ ఉన్నాడు, ప్రదీప్ ఉన్నాడు. <chuckles>
అంటే వాళ్ళకి చేసుకో వాళ్ళు చేసుకోకుండా నేను చేసుకుని శబ్దం చేసావంట.
ఆ! అంతే సార్.
శబ్దం చేసావా, ప్రమాణం చేసావా?
ఆ! ప్రమాణం ఏం లేదు సార్. మాకు ఒక సరదా డిస్కషన్ ఉంటది కదా సార్. వాళ్ళు ఎప్పుడైనా ఏరా నీదెప్పుడంటే అన్న ఫస్ట్ మీది చెప్పండి. మీరు నాకంటే పెద్దోళ్ళు మీదయ్యాక నేను చేసుకుంటానని.
అసలు వాళ్ళది ఎందుకు వెళ్ళట్లేదు? ఏదో సుధీర్కి ఏదో లవ్ అఫేర్ ఉందంటున్నారు.
ఆ! అయన్నీ మా టీవీ పర్పస్ సార్. ఆహ్, అలా అని కాదు సార్. వాళ్ళు కూడా వెయిటింగ్ సార్. చ ఆ!
అదే ఊరికే నాదంతా జీరో అయినా?
అలా ఏం లేదు సార్. వాళ్ళకొక కెమిస్ట్రీ ఖచ్చితంగా వర్కౌట్ అయినట్టే కదా సార్. నైన్ ఇయర్స్ చేశారంటే ఆ కెమిస్ట్రీ ఉంటది కదా!
అవునులే,
ఆ! దాన్ని వాళ్ళకి ఇంక వాళ్ళ పర్సనల్ సార్ అది ఏదున్నా. <chuckles> అవును సార్.
వాళ్ళు తేల్చుకోవాల్సింది వాళ్ళిద్దరు, అంతేనా?
అవును. అవును.
సో ఇప్పుడు వాళ్ళు అయిపోగానే నువ్వు లైన్లో ఉన్నానంటావు.
అంతే సార్.
ఇది అసలు ఏంటి కండిషను? అసలు మీ ఇంట్లో వాళ్ళు ఒప్పుకో ఒప్పుకుంటున్నారా నిన్ను?
అహా! ఇంకా నేను నా పనిలో ఉన్నాను కదా సార్. ఇంక వాళ్ళు నన్ను నా అంతట నేను చెప్పే వరకు పాపం వాళ్ళు కూడా ఏమి అడగరు సార్.
అదే లాక్ చేసేవాళ్ళని.
అంతే సార్. అంతే. <chuckles> నేను ముందే చెప్
అసలు నార్మల్ నార్మల్గా నువ్వు ఒక మాట చెప్పు, ఈ సినిమా ఇండస్ట్రీలో సెలబ్రిటీస్ అయిన వాళ్ళ మ్యారేజెస్ రెండు రకాలుగా ఉంటాయి.
అదే సార్.
ఒకటి మన సుధీర్ లాగా ఇండస్ట్రీలో ఉన్న వాళ్ళే, కొలీగ్స్, వర్క్లో వర్క్ షేర్ చేసుకున్న వాళ్ళు ఒకటి.
అదే సార్.
రెండోది ఇక్కడ ఉన్నప్పటికీ కూడా పేరెంట్స్ చూసి ఏదో సంప్రదాయాలు, కులం, నక్షత్రం, జాతకం ఇవన్నీ ఉంటాయి కదా ఒక సైడ్.
అదే సార్.
ఈ రెండిట్లో దేనికి నువ్వు మొగ్గు చూపిస్తావు?
హ్మ్. పేరెంట్స్‌కే సార్. ఎందుకంటే వాళ్ళకి పాపం అది బాగా నచ్చిన అంశం సార్ అది.
పెళ్ళి
ఒక అమ్మాయిని చూసి మా వాడికిచ్చి పెళ్లి చేయాలనేది వాళ్ళు ఇంట్రెస్టింగ్‌గా చేసే ఒక పని సార్.
ఎంజాయ్ చేసేది బాగా,
ఆ! వాళ్ళు బాగా ఎంజాయ్ చేసే పని సార్. దాన్ని వాళ్ళకే వదిలేస్తే బెటర్ అని నా ఫీలింగ్ సార్.
అంతేనా?
అంతే sir.
Great, great, really great.
అంతే.
ఎందుకంటే నువ్వు ఉన్న ఈ రకమైన షో వరల్డ్లో బోల్డ్ టెంప్టేషన్స్ ఉంటాయి. నువ్వు ఎంత చెప్పినా, ఎంత కాదన్నా, ఎంత సుధీరు ప్రదీప్ మీద తోసేసినా, ఆ?
ఆ! ఆ! <laughs> కంపల్సరీ ఆహ్, అనిపించేవి అనిపిస్తూనే ఉంటాయి సార్. అది అనిపించకుండా మాత్రం ఉండవు సార్. వాటిని మనం ఎలా కంట్రోల్ చేసుకుంటున్నాం అనేదే
కాదు నీకు అను కాదు నీకు అనిపించకుండా ఉంటే నువ్వు ఇమీడియట్గా డాక్టర్ దగ్గరికి వెళ్ళాలి.
అంతే అంతే. ఆ! ఖచ్చితంగా అనిపిస్తాయి సార్. మనం వాటిని ఎలా కంట్రోల్ చేసుకుంటున్నాం అన్నదే ప్రశ్న సార్ ఇక్కడ.
అంతేలే.
హ్మ్.
ఇప్పుడు ఎవరిని చూసి అలా అనిపిస్తుంది నీకు ఇప్పుడు?
అయ్యో!
పరి
సార్. <laughs> ఆ!
కాదు సుధీర్, మ- మ- అది ఇప్పుడు సార్ నాకు ఆ అమ్మాయి అంటే చాలా ఇది సార్ అన్నది ఏమి లేదా?
ఆ!
ఉంటు ఇంట్రెస్ట్ జరుగుతాయో జరగవు తర్వాత విషయం.
అలా ఆ! అలా ఏం లేదు సార్. అలా ఏం లేదు సార్. మనకి ఒక్కొక్కరు ఒక్కో టైంలో ఒక్కో హీరోయిన్ ఒక్కొక్కరు వచ్చినప్పుడు ఒక్కొక్కరిని మనం <chuckles> ఇష్టపడుతుంటాం కదా సార్.
అవును, అదేలే.
అలాగే ఇయన్నీ పాసింగ్ క్లౌడ్స్ లాగా. <chuckles>
రామ్ గోపాల్ వర్మ గారు మొన్న కూడా చెప్తుంటాడు కదా నాకు శ్రీదేవి అని.
<chuckles> I still
ఆ, అప్పలరాజు సినిమా ఓపెనింగ్లో చెప్పాడు ఆయన, అసలు నేను చాలా అప్సెట్ అయిపోయాను బోనీ కపూర్ చేసుకోగానే అని.
అవును సార్. అవును. <chuckles> ఆయనెప్పుడు ఆయన అడ్మైర్ చేస్తాడు 'శ్రీదేవి' గారిని.
అదే అలాగే అందరికీ ఎవరో ఒక రక మ్యాట్నీ ఐడల్ ఉంటారు కదా, హీరోయిన్స్ అంటేనే మరి అది తమాషా.
అవును సార్. అవును. అవును సార్.
కానీ నువ్వు అలాంటి పరిస్థితుల్లో ఇంకా ప్రవరాఖ్యుడిలాగా నువ్వు నన్ను ముట్టుకోకు అన్నట్టుగా ఉండడం నిజంగా గ్రేట్.
<chuckles> జనరల్ అదే సార్.
ఈ ఇండస్ట్రీలో నీ ఏజ్కి నీకున్న గేజ్కి.
<laughs> అంతే సార్. కంట్రోల్ అంతే.
ఉమ్.